అంబేద్కర్ బుద్ధ పార్క్ పక్కన ఉన్నటువంటి చర్చికి ముఖ్య అతిథిగా యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ధాని దినేష్ మేల్లం చిన్నాని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. చర్చిలో ఉన్న వారందరికీ కూడా ఆడవారికి శారీలు, మగవాళ్ళకి డ్రెస్సు క్రిస్మస్ కానుకగా ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ అందరూ కూడా కలిసి భోజనం చేసి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ధాని దినేష్ మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి వాళ్లతో కొన్ని విషయాలు తెలియజేసి రాబోయే రోజుల్లో అందరికీ మంచి జరుగుతుందని మాట్లాడారు.
గొప్ప దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కృప కలిగిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు మీరు ప్రార్థించండి అని సెలవిచ్చారు ప్రభువా. మీ దాసులు దినేష్ గారి కొరకు, మరి సహోదరులు మరొక సహోదరుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నీ ఆత్మ అభిషేకం ఆ బిడ్డల మీద ఉంచండి ప్రభువా. వాళ్ళు అడుగు తీసి అడుగు వేసే ప్రతి ప్రతి కార్యక్రమంలో మీరు తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యవన నాయకుడు రాబోయే దినాల్లో యానం మహాపట్టణంలో ప్రభువా అత్యధికముగా ప్రభా ఓట్ల మెజారిటీతో గెలవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ఈ టీంను జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఈ కాంగ్రెస్ ప్రభా పార్టీని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ బిడ్డ చేయాల్సిన ప్రతి పనుల్లో మీరు తోడుగుండండి ప్రభా. ప్రతి మంచి పనిని చేసే పూనుకునే ముందు ప్రభువా మీరు తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీ పరిశుద్ధ ఆత్మ అనుభవాన్ని ప్రభువా, నీ రక్షణ అనుభవాన్ని నీ బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ క్రిస్మస్ కి మా మధ్యలో రావడానికి మీరు కృప చూపించారు ప్రభువా. మేమందరము ఆయన ఒకరే ఉన్నారని కాదు ప్రభువా, మేమందరము ఉన్నామని ప్రభువా నీ నామములో మేము తెలియజేస్తున్నాం. మీరే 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 తోడుగుండి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తునామమున అడుగుతున్నాము తండ్రి.
అయ్యగారు కూడా ఆశీర్వాదం ఇస్తారు.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడిన సేవకులు, కుటుంబాలకు, బంధువులకు వచ్చిన వారందరికీ ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించుగాక.
ఆశీర్వాదం.
ఇక్కడున్న పెద్దలకి, పాస్టర్లకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు అద్దాని దినేష్, యానం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అండి.
అలాగే రాబోయే రోజుల్లో మీరు అందరికీ కూడా మీరు కోరుకునే ప్రతి కోరిక, ప్రతి విషయంలోనూ కూడా మీరు ముందుకు వెళ్ళాలని, ప్రతి కోరిక కూడా మీకు తీరాలని చెప్పి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు చూసినట్లయితే ఏదైతే భారతదేశం ఉందో, భారతదేశంలో పూర్తిగా బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్రిస్టియానిటీని తొక్కడానికే ప్రయత్నం చేస్తుంది. మీరు జైపూర్లో చూసినట్లయితే క్రిస్టియన్స్ ఎక్కువ పెరుగుతుందని చెప్పి అక్కడున్న ఇంచుమించుగా 2300 మహిళల మీద అత్యాచారాలు చేసి అక్కడున్న చర్చిలన్నీ కూడా కూలగొట్టడం కూడా జరిగింది. ఎవరు వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. మీకు నచ్చిన పని మీరు చేస్తారు, మనకు నచ్చిన పని మనం చేస్తాం. మన మనసులో మనకి ఏ దేవుడిని నమ్ముకుంటాం మనం పూజించుకోవడం అనేది మన హక్కు. లేదు వాళ్ళు చెప్పిందే చేయాలన్నది మూర్ఖత్వం. మనకి ఏ ఒపీనియన్ ఉంటే అది వెళ్తుంది. అట్లా జరుగుతున్న కారణంగానే మేము కాంగ్రెస్ నుంచి కూడా లాస్ట్ టైం కూడా చాలా ధర్నాలు చేసాం. అపోనెంట్గా వాళ్ళకి జరిగిన తప్పని చెప్పాం, ఇది కరెక్ట్ కాదని తెలియజేసాం. అయినా కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలియట్లేదు జనాలకి. ఏంటంటే ఏదో డబ్బు చూపించో ఇంకోటి చూపించో ఓట్లు వేయించుకుని వాళ్ళ చైర్లో కూర్చుంటున్నారే తప్ప, మనం డబ్బు తీసుకుని మనం ఓటేసిన తర్వాత మనం ఎంత నష్టపోతాం, రేపు పొద్దున్న మనకి దేవుడి నుంచి మనం ఎంతవరకు దూరం చేస్తారు, మన చర్చిలు మన మసీదులు ఏ అయినా సరే కూలగొడతారనే విషయం మీద మన ఎవరైతే ఉన్నారో ఆ మనుషులకి అర్థం కావట్లేదు. దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఎవరు దేవుడు వాళ్ళకి మనం మన మనసులో ఎవరు అనుకుంటే వాళ్ళ పూజ కానీ లేదంటే భద్రత ఏదైనా ఎవరైనా చేయొచ్చు. వాళ్ళు ఎవరిని కూడా విమర్శించకూడదు, ఇది కాదు ఇదే ఉండాలని చెప్పడం అనేది నేను ఖచ్చితంగా బీజేపీ మూర్ఖత్వనే చెప్తాను. ఈరోజు మేము చాలా కింద నుంచి వచ్చడం జరిగింది. నిజంగా ఒక హీరో అవ్వాలంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక పెద్ద లీడర్ ఎవరొకరు ఉండి ఉండాలి. ఏదో ఒక హీరో ఉన్నాడు, ఆ హీరో కొడుకైనా లేదా తమ్ముడైనా అన్నీ అయినా ఎదరికి ఎందుకు వస్తారంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుని వస్తారు, లేదంటే ఎవరు కూడా ఎదరికి రాలేరు. ఈ రోజున ఒక వ్యక్తి అభివృద్ధికి పైకి వెళ్ళాలంటే కోట్ల ఆస్తి అన్న ఉండాలి, లేదంటే వాళ్ళ వెనకాల ఒక మామో చిన్నానో పెద్దనానో ఎవరొకరు ఒక పెద్ద లీడర్ అన్న అయ్యి ఉండాలి. ఒక చిన్న వ్యక్తి, నార్మల్ వ్యక్తి ఏ విషయంలో అయినా సరే ఒక పొలిటికల్గా పైకి ఎదగాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది, చాలా కృషి ఉంటుంది. నేను ఖచ్చితంగా అది అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నేను సాదా సీదా అన్నట్టు కురసాంపేట చిన్న గ్రామంలో చిన్న కాలనీలో ఉన్నటువంటి వ్యక్తిని. ఈ రోజు నాలో ఉన్న ఒక మంచి సంకల్పం వల్ల ఏ బ్యాక్గ్రౌండ్ లేదు నాకు, ఏ రాజకీయ నాయకుడు నా వెనకాల లేరు, ఏ విధమైన డబ్బు కోట్ల ఆస్తి నా దగ్గర లేదు. మంచి ఆలోచన, ఒక మంచి ఆలోచనతో మంచి దృక్పథంతో ఏ స్వార్థం లేకుండా నేను ప్రజలకు ఏదో సర్వీస్ చేయాలి, మంచిగా ఎదరికెళ్ళాలని ఒక ఉద్దేశమే నన్ను ఈరోజు ఎదరికి తీసుకొస్తుంది, నన్ను ఈరోజు ఈ స్టేజ్లో నన్ను కూర్చోబెడుతుంది. నేను అక్కడ కూర్చుని ఎవరైనా పెద్దలు వస్తే తప్పులు కొట్టి పొజిషన్లో ఉండి నా ఆలోచన గొప్పది కాబట్టి, నేను ఆలోచించే ఆశయం బాగుంది కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ కూర్చోగలుగుతున్నానంటే నిజంగా దేవుడి కృప నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏమీ లేకుండా ఏమీ లేకుండా మనం ఈ రోజు స్టేజ్ దగ్గర రావడం అనేది దేవుడు మనకి మన మీద ఉన్న బ్లెస్సింగ్స్ లేకపోతే ఈ రోజు మనం ఏం చేయలేము. ఏ సపోర్ట్ రాకుండా రావడం అనేది చాలా, నేను ఇది ఒక అదృష్టంగాను దేవుడు ఇచ్చిన వరంగాను నేను ఫీల్ అవుతున్నాను ఈ పొజిషన్లో నాకు నేను రావడం. అలాగే రాబోయే రోజుల్లో కూడా యానంలో కాదు చుట్టుపక్కల కూడా ఏ విధమైన అంటే మాకు దేవుడు మాకు ఏ విధంగా నన్ను నడిపిస్తారో ఆ విధంగానే 10 మందికి హెల్ప్ చేసి వెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను ఎదురుకి వెళ్తున్నాను. రాబోయే 2026లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే మనకి పాండిచేరి స్టేట్లో కూడా వస్తుంది. అలా వచ్చిన పక్షాన మనకి ఎవరికి ఏ హెల్ప్, ఏ ప్రజలకు ఏది కావాలన్నా సరే ఎదరికొచ్చి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి భవిష్యత్తులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.